ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం కామాక్షి నమః. భాగం 30, అధ్యాయం 20. శ్రీమద్దేవి భాగవతం. శ్రీమద్దేవి భాగవత మహాత్యం. శశికళ ప్రసంగం నేను జరుగుతూ ఉంది సుదర్శనుడి కథ చెప్తున్నప్పుడు. అదే అధ్యాయం 20. శశికళ ప్రసంగానికి సుబాహుడు మనసులో సంతోషించాడు. యుక్తియుక్తంగా ఉంది అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేయాలి? రాకుమారులంతా వచ్చి కూర్చున్నారు. మా అమ్మాయి మీ మధ్యకు రాదని ప్రకటిస్తే ఊరుకుంటారా? తిరగబడతారు, నన్ను చంపుతారు. అందరూ సేనా సమేతులై వచ్చారు. ఘోర యుద్ధం జరుగుతుంది. నాకా అంతటి సైన్య బలం కానీ దుర్గ బలం కానీ లేదు. అందరినీ ఒక్కసారిగా ఎదిరించాలంటే అసంభవం. పోనీ సుదర్శనుడు సహాయపడతాడా అనుకుందామంటే అతడు ఒంటరివాడు, అసహాయుడు, నిర్ధనుడు, పైగా పిన్న వయసువాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఏది దారి? అయ్యో, కోరి కోరి దుఃఖసాగరంలో మునిగేనే. చాలాసేపు మదనపడి మదనపడి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. కానీ ఏదైతే అది అవుతుంది అనుకున్నాడు. ధైర్యం కూడగట్టుకున్నాడు. గట్టిగా గుండెల నిండా గాలి పీల్చుకుని సభా మండప మధ్య భాగంలోకి వెళ్ళాడు. శశికళ ఎంతకీ వేదిక దిగి రాదేమిటా అని ఎదురుచూసి తండ్రి కూతుళ్ళు చెవులు కొరుక్కుంటున్నదేమిటో మంగళవాద్య ఘోషలు వినపడక అర్థం కాక నిరీక్షణకు విసిగిపోయి కొందరు రాకుమారులు సహనం కోల్పోతున్నారు. మరికొందరు తమకు తాము సర్ది చెప్పుకుంటున్నారు. వేదిక దిగి వచ్చే సుముహూర్తం కోసం వేచి ఉన్నారు కాబోలు అనుకుంటున్నారు. రాజబృందం మధ్యలోకి వచ్చి సుబాహుడు అన్ని వైపులకు తిరిగి అందరికీ సవినయంగా శిరస వంచి నమస్కరించాడు. రాకుమారులారా, ఏం చేయను? సభా మండపంలోకి మా అమ్మాయి రానంటుంది. ఎంత చెప్పినా వినటం లేదు. నేను చెప్పాను, తల్లి ఎంతగానో చెప్పింది, అయినా సరే ససేమిరా అంటుంది. క్షమించండి, మనసారా నన్ను క్షమించండి. మీకందరికీ పేరు పేరున శిరస పాదాభివందనాలు చేస్తున్నాను. మీ దాసుణ్ణి. దాసుడి తప్పులు దండంతో సరి. మదర్పిత చందన తాంబూలాది సత్కారాలు ప్రేమతో స్వీకరించి నన్ను కృతార్థుణ్ణి చేయండి. రత్నాలు, ఏనుగులు, వస్త్రాలు పుష్కలంగా సమర్పించుకుంటాను. సంతోషంగా స్వీకరించండి. మరొక్కసారి చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాను. మనసారా మన్నించండి. నా కూతురు నా మాట వినడం లేదు. కాదని గద్దించి బలవంతం చేస్తే ప్రాణాలు తీసుకుంటుందేమో. అప్పుడింక నా దుఃఖానికి అంతు ఉంటుందా? ఒక్కగానొక్క కూతురు. మీరంతా కరుణా వరుణాలయులు, మహానుభావులు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
కన్న కూతురు ఇంత మొండికేస్తుందని నేను అనుకోలేదు. మందబుద్ధి దీనితో ఏమిటి గాని మీరంతా పెద్ద మనసుతో నన్ను క్షమించండి. మీ పాద దాసుణ్ణి. నా కూతురుని మీ కూతురుగానే భావించండి, దీవించండి. మీ తిరుగు ప్రయాణాలు సుఖంగా జరగాలని కోరుకుంటున్నాను. సుబాహుడి అభ్యర్థనను భూపతులందరూ అంగీకరించారు. ఇంతకన్నా ఏమి చేస్తాడులే పాపం అనుకున్నారు. సింహాసనాల నుంచి లేచారు. ఒక్క యుధాజిత్తు మాత్రం క్రోధ తామ్రాక్షుడయ్యాడు. చెట్టంత ఎత్తు లేచాడు. మూర్ఖుడా, ఇంత తప్పు చేసి ఇంకా మాట్లాడతావేమిటి? సంశయంగా ఉన్నప్పుడు అసలు స్వయంవరం ఎందుకు ప్రకటించావు? మమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచావు? ఇప్పుడు మా దారిని మేము పోవాలా? ఇంతగా మమ్మల్ని అవమానించి నీ కూతుర్ని సుదర్శని కట్టబడతావా? ఏ పనైనా చేయబోయే ముందు మాకు ఆలోచించుకోవద్దు, బాగా ఆలోచించుకోవద్దు. బుడుగు బుడుగు పిలవగానే సరిపోయిందా? ఇప్పుడు మీ అమ్మాయిని సుదర్శనునికి ఎలా ఇస్తావో చూస్తాను. పాపాత్ముడా, ముందు నిన్ను చంపి సుదర్శనుని చంపుతాను. నీ కూతుర్ని నా మనవడు శత్రుజిత్తుకి ఇచ్చి ఇప్పుడే ఇక్కడే తాళి కట్టిస్తాను. ఎవడు అడ్డం వస్తాడో చూస్తాను. ఆ పుడింగిగాడు సుదర్శనుడు ఏపాటి? భరద్వాజాశ్రమంలోనే వీణ్ణి మట్టుపెట్టి ఉంచును. ఆ వేళ మహర్షి అడ్డుపడ్డాడు కనుక బతికిపోయాడు. ఈవేళ ఎలా తప్పించుకుంటాడో చూస్తాను. నీకు 5 నిమిషాల సమయం ఇస్తున్నాను. బాగా ఆలోచించుకో. నీ భార్యతో మంత్రులతో సంప్రదించు. శశికళను శత్రుజిత్తుకిచ్చి వివాహం జరిపించావో సంబంధీకుడువు అవుతావు కనుక బతికిపోతావు. లేదంటే ఇంతే సంగతులు. ఆలోచించుకో. శుభం కోరుకునే వాడెవడైనా తనకంటే గొప్పవారిని, ఉచ్చస్థితిలో ఉన్నవారిని ఆశ్రయిస్తారు, బంధుత్వం కలుపుకుంటారు. అంతేగాని సుదర్శనుడు లాంటి దరిద్రుడికి, నిర్ధనుడికి, ఏకాకి, రాజ్యహీనుడికి పిల్లనిచ్చి పెళ్లి చేయడు. చేసి ఏమి పాముకుందామనుకుంటున్నావు? పిల్ల సుఖపడుతుందా? నువ్వు బలపడతావా? రాజనీతి ఏం చెబుతుంది? కులం చూడమంది, విత్తం చూడమంది, బలం చూడమంది, రూపం చూడమంది, రాజ్యం చూడమంది, దుర్గం చూడమంది, స్నేహితుల్ని చూడమంది. ఇవన్నీ చూసి పిల్లనివ్వమంది. లేకపోతే సుఖం ఉండదంది. ఆ శ్లోకం చెబుతాను విను. కులం విత్తం బలం రూపం రాజ్యం దుర్గం సృజనం దృష్ట్యా కన్యా ప్రదాతన్యా నాన్యథా సుఖమృచ్చతి. ఇది శాస్త్రం, నీతి శాస్త్రం, రాజనీతి శాస్త్రం. దీనికి తిరుగులేదు. ఆలోచించుకో. ఏది యోగ్యమో అది చెయ్యి. ఊరికే అనవసరంగా దిగులు పడకు, అధైర్యపడకు. మతిమంతుడివి, నాకు మిత్రుడివి కనుక ఇంతగా హేతువు చెబుతున్నాను. కటువుగా మాట్లాడాననుకోకు. నీ మేలు కోరిన వాణ్ణి. వెళ్ళు, తీసుకురా మీ అమ్మాయిని. ఒక్క సుదర్శన్ని తప్ప ఎవరినైనా వరించమను. నాకు పేచీ లేదు, యుద్ధం లేదు. ఈ రాకుమారులంతా సామాన్యులా? కులీనులు, బలీయులు, అన్నింటా అందరికీ సమవుజ్జీలు. వాణ్ణి వరిస్తే వీరితో విరోధం ఎలా ఉంటుందో ఊహించుకో. మనకి విరోధం వద్దు. నేను చెప్పినట్టు చెయ్యి. లేదంటే శశికళను బలవంతంగా అపహరించి తీసుకుపోతాను, చూసుకో.
యుధాజిత్తు హెచ్చరికతో సుబాహుడికి ముచ్చెమటలు పట్టాయి. ఒకవైపు అవమానం, మరొకవైపు బెదిరింపు, ఒకవైపు పుత్రికా ప్రేమ, మరొకవైపు కిం కర్తవ్యత. మానసికంగా నలిగిపోతున్నాడు. దేశ విదేశాల నుంచి వచ్చిన రాకుమారులు, రాజబంధువులు, తన ప్రజలు, ప్రేక్షకులు ఇందరి ఎదుట ఇదొక సన్నివేశం. గారాల కూతురి స్వయంవరం అల్లరి అవుతుంది. రేపు తల ఎత్తుకు తిరిగేది ఎలా? రేపటి సంగతి తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ మరుక్షణంలో ఏం జరుగుతుందో, ఎవరు ఏ సాహసానికి ఒడిగడతారో, యుద్ధం చెలరేగుతుందేమో, యుధాజిత్తు అన్నంతా చేస్తాడేమో. సుబాహుడు బెంబేలు పడిపోతున్నాడు. ఏమీ తోచడం లేదు. కాలు చెయ్యి ఆడటం లేదు. ఎవరిని సలహా అడగటానికి మనసొప్పడం లేదు. అయినా ఏమని అడుగుతాడు? ఎవరు మాత్రం ఏమని చెప్తారు? యుధాజిత్తు చివరికి రెండే రెండు దారులు తెరిచి ఉంచాడు. సుదర్శని తప్ప ఎవరినో ఒకరిని వరించాలి. లేదంటే అహవమో అపహరణమో మొదటి ఎత్తుగడతో రాకుమారులంతా యుధాజిత్తు వైపు నిలుస్తారు. రెండవది ఏమవుతుందో, ఎటు దారి తీస్తుందో. అమ్మాయి చూస్తే సుదర్శన్ని తప్ప మరెవరిని వివాహమాడనని ఖండితంగా చెప్పింది. లేదంటే ప్రాణాలు వదిలేస్తానంటుంది. బలవంతం చేసి ఇష్టం లేని పెళ్లి ఎలా చేయను? దారి తెన్ను తోచలేదు. ఇక ఆలోచించలేకపోయాడు. పొంగు వస్తున్న దుఃఖాన్ని నిలువరించుకుంటూ అంతఃపురానికి వెళ్ళాడు. భార్యను అభ్యర్థించాడు. యుద్ధం తప్పేటట్టు లేదు. నా ప్రాణానికి ముప్పు వచ్చేట్టుంది. అమ్మాయిని ఒప్పించమన్నాడు. అంతా నీ చేతిలోనే ఉందా అన్నాడు. నీ దాసుని గండం గట్టెక్కించు అన్నాడు. ఇప్పుడు శశికళ మాతా పితృ సంవాదం. ఆమె కంగారు పడుతూ శశికళ దగ్గరికి వెళ్ళింది. పరిస్థితి వివరించింది. తండ్రి దీనావస్థను అర్థం చేసుకోమంది. నీకోసం యుద్ధం జరగటం మన కుటుంబానికి, మన దేశానికి క్షేమం కాదు అంది. దయచేసి సుదర్శన్ని మర్చిపో. మరొక రాకుమారుని ఎవరినైనా సరే వరించు, నీ ఇష్టం. కాదని మొండికేసి సుదర్శన్ని వరిస్తే యుధాజిత్తు ఇప్పుడే ఇక్కడే అతన్ని సంహరిస్తాడు. అప్పుడైనా నువ్వు మరొకరిని వరించక తప్పదు. అందుచేత అతన్ని వదిలే, మరొకరిని వరించు. నా మాట విను. నీ సుఖమా మా సుఖమా కోరి చెబుతున్నాను. మా తాపత్రయమంతా నీ సుఖం కోసమే కదా. ఒక్కగానొక్క కూతురివి, అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, గారాబంగా చూసుకున్నాం. నీ సుఖం కన్నా మేము కోరుకోవలసింది లేదు. ఆలోచించు. అన్ని వేళలా హఠం పనికిరాదు. మనసు మార్చుకో. నువ్వు సుఖపడు, మమ్మల్ని సుఖపెట్టు. తల్లి ఉపదేశించాక తండ్రి కూడా ఇలాగే బోధించాడు. ప్రేమగా, లాలనగా, లాభ నష్టాలు స్పష్టంగా బేరీజు వేసి వివరించాడు. శశికళ చాలా ప్రశాంతంగా, మౌనంగా వింది. దృఢ నిశ్చయంతో నిర్భయంగా బదులు పలికింది. తండ్రి, ఇవన్నీ నేను ఆలోచించాను. కానీ వీటన్నిటికన్నా నా వ్రతం, నా దీక్ష నాకు ముఖ్యం.
ఈ రాజులకు నువ్వు భయపడుతున్నావు. యుధాజిత్తు బెదిరింపులకు కంగారు పడుతున్నావు. అంతే తప్ప సుదర్శనుడు అయోగ్యుడని కాదు. ఆ మేరకు సంతోషం. నా నిర్ణయంలో మార్పు లేదు, ఉండబోదు. సుదర్శనుని తప్ప మరెవరినీ వరించను. నీకు అంతగా భయమైతే సుదర్శనుడికి నన్ను సమర్పించి నగరం నుంచి బయటికి పంపించు. బహిష్కారం విధించు. అతడు నన్ను రథం మీద కూర్చోబెట్టుకుని నగరం నుంచి నిర్గమిస్తాడు. తర్వాత ఏం జరగాలో అది జరుగుతుంది. మీరేమీ చింతించకండి. మా అదృష్టం ఎలా ఉంటే అలా అవుతుంది. అమ్మా, నీ పట్టుదల నీదేనా? మా మాట వినవా? కన్న తల్లిదండ్రులు ఇంతగా బతిమాలుతుంటే ఏమిటమ్మా ఈ మొండిపట్టు? మరొక్కసారి జాగ్రత్తగా ఆలోచించు. సాహసం అన్ని వేళలా పనికిరాదు. ఒకేసారి పలువురితో విరోధం పెట్టుకోవడం, యుద్ధానికి దిగటం ఎంతటి వాడికైనా క్షేమం కాదు. అదీకాక సుదర్శనుడి చేతిలో పెట్టి నీ మానాన్ని నిన్ను ఎలా వదిలిపెట్టను? వివాహం చేయొద్దు. కన్న తల్లిదండ్రులు ఎవరైనా అలా వదిలిపెట్టగలరా? ఇంతమంది ఒక్కసారిగా చుట్టుముడితే మీరేమైపోతారు? ఆలోచించావా? చిన్నపిల్లవు. సాహసం తప్ప మరింకేమీ కనిపించడం లేదు. పోనీలే, మరొక పని చేద్దాం. మధ్య మార్గం చెబుతున్నాను. కనీసం దేనికైనా అంగీకరించు. దీనికైనా అంగీకరించు. దీని పన స్వయంవరంగా ప్రకటిస్తాడు. అలనాడు సీతామహాసాధ్వికి జనకుడు ప్రకటించినట్టు, శివధనుసుని ఎక్కుపెట్టి రాముడు వరించినట్టుగా నిన్ను సుదర్శనుడు వరించమని. అతడు ఆసక్తుడైతే మరొకడు గెలుచుకుంటాడు. గెలుచుకొని అప్పుడు ఎవరికీ ఏ వివాదం ఉండదు. అందరూ అంగీకరిస్తారు. వివాహం సుఖంగా జరిపిస్తాను. ఇందులో అధర్మం ఏమీ లేదు. అన్యాయం అంతకన్నా లేదు. కనీసం దీనికైనా ఒప్పుకో తల్లి. తండ్రి, వినటానికి నీ ఆలోచన బాగానే ఉంది. కానీ సందేహాలకు సంశయాలకు నేను తావివ్వను. సుదర్శనుడు నా మనసులో స్థిరపడ్డాడు. మరొకరిని వరించడం అసంభవం. అది మహాపాపం. పుణ్యపాపాలకు అది కారణం మనస్సే కదా. కార్యరూపంగా ఆచరణలోకి వచ్చినా రాకపోయినా పుణ్య పాప చింతనలు మనసులో రేకెత్తితే చాలు, వాటి ఫలితం వాటికి ఉంటుంది. నన్ను పనంగా నువ్విప్పుడు స్వయంవరం ప్రకటిస్తే ఈ రాకుమారులందరికీ నేను వశమైనట్టే కదా. ఒకరే గెలిస్తే సరే, ఇద్దరో ముగ్గురో గెలిచారనుకుందాం. అప్పుడేమవుతుంది? మరొక కొత్త వివాదం చెలరేగదా? అదీ కాక సంశయాస్పదమైన పనులు నాకు ఇష్టం ఉండదు. నువ్వు ఇంకేమీ ఆలోచించకు, దిగులు పడకు. నన్ను సుదర్శనుడికి సమర్పించు, వివాహం జరిపించు. మిగతా సంగతులు చండికాదేవి చూసుకుంటుంది. ఆ జగన్మాత నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు, దుఃఖ సముద్రాలు ఇంకిపోతాయి.
పరాశక్తిని స్మరించుకుని ధైర్యం తెచ్చుకో. నా అభ్యర్థనను నెరవేర్చు. ఇందాకటిలాగానే రాజులందరికీ నమస్కరించి స్వయంవరం రేపటికి వాయిదా వేస్తున్నానని ప్రకటించు. అందరినీ విడుదలకు పంపించేయి. ఈ రాత్రికి వేదమంత్రాలతో క్లుప్తంగా మా వివాహం జరిపించు. నువ్వు ఇవ్వగలిగింది ఇచ్చి పంపించు. ధ్రువసంధి కుమారుడు నా సుదర్శనుడు నన్ను తీసుకువెళతాడు. ఒకవేళ నువ్వు శంకిస్తున్నట్టు వాళ్ళు బెదిరిస్తున్నట్టుగా యుద్ధమే జరిగితే అమ్మవారు మనకు సహాయం చేస్తుంది. సుదర్శనుడు నీ పక్షాన నిలబడి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో జరగకూడనిదే జరిగితే నేను నిశ్చింతగా ప్రాణాలు వదిలేస్తాను. మరేమీ బెంగలేదు. నన్ను సుదర్శనుడికి ఇచ్చి నువ్వు సేనా సమేతుడవై రాజధానిలోనే నిలిచిపో. నేను ఒక్కతను అతడితో వెడతాను. యుద్ధమేమైనా జరిగితే అతడే చూసుకుంటాడు. నీకు నీ రాజధానికి హాని ఉండదు. ఈ మాటలలో వినిపించిన ఆత్మవిశ్వాసం సుబాహుడిలోనూ కొంత ధైర్యాన్ని కలిగించింది. విశ్వాసం ఏర్పడింది. కూతురు చెప్పినట్టే చేయడానికి నిశ్చయించుకున్నాడు. 20వ అధ్యాయం సంపూర్ణం. అధ్యాయం 21. త్వర త్వరగా స్వయంవర సభా మండపానికి చేరుకున్నాడు. అందరికీ సవినయంగా నమస్కరించాడు. గుసగుసలు కోలాహలం సద్దుమణిగాయి. గొంతు సవరించుకున్నాడు. రాకుమారులారా, మీరంతా మా ఆతిథ్యాన్ని మరొక పూట అదనంగా స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయండి. స్వయంవరాన్ని రేపటికి వాయిదా వేస్తున్నాను. ప్రస్తుతం విడుదలలో మీకోసం రకరకాల విందులు ఎదురు చూస్తున్నాయి. వాటిని రవంతా రుచి చూడండి. రేపు సరిగ్గా ఇదే సమయానికి ఇక్కడ సమావేశం అవుదాం. ఇచ్చా స్వయంవరమా పనా స్వయంవరమా అనేది కూడా ఆలోచించి రేపే ప్రకటిస్తాను. ఈవేళ మా అమ్మాయిని మండపంలోకి రానంటుంది. బహుశా రేపటికి ఒప్పించగలను. ఆ నమ్మకంతోనే వాయిదా వేస్తున్నాను. కొట్టి తిట్టి పిల్లల్ని ఒప్పించలేం కదా. ఇలా చేయడం ఏమంత మంచిది కాదని కూడా నా అభిప్రాయం. అందుచేత సమగ్రంగా చర్చించి మా అమ్మాయిని ఒప్పించి రేపు ఇక్కడికి తీసుకువస్తాను. సెలవు. సుబాహుడి ప్రకటనను రాకుమారులందరూ నిజమని నమ్మారు. విడుదలకు వెళ్ళిపోయారు. విడుదలకు ఎవరి రక్షణను వారు ఏర్పాటు చేసుకుని విందులు విలాసాలతో మునిగిపోయారు. శశికళ సుదర్శనుల వివాహం. విశ్వాసపాత్రుడైన వేద పండితులను రప్పించి ఆ రాత్రి శశికళ సుదర్శనుల వివాహం గుట్టుగా గృహంలో జరిపించేశాడు. నూతన వస్త్రద్వయం, కుండలద్వయం, 200 మదపుటేనుగులు, మంచి గుర్రాలు పూంచిన 200 రథాలు, 200 ధనస్సులు, బాణాలు నిండిన తునీరాలు, 2 గోవులు పారిభరంగా బహుకరించాడు. కోడలను చూసి మనోరమ మనస్సు శాంతించింది. ఒక నిధి దొరికినంతగా సంబరపడింది. సుబాహుడి భార్య సాలంకృతులైన దాసీజనాన్ని 1000 మందిని కూతురికి బహుమతిగా ఇచ్చింది. 100 ఆడ ఏనుగులు ఇచ్చింది. రత్నాభరణాలు, దివ్య వస్త్రాలు లెక్కలేదు. సింధు దేశోద్భవాలైన ఉత్తమ జాతి అశ్వాలను 2000 బహుకరించి ధాన్యము, ఉప్పులు, పప్పులు, వంట పాత్రలతో నిండిన 200 శకటాలను సమర్పించారు. మిగతా బహుమతులను మోసుకు వెళ్ళడానికి 300 ఒంటెలను సిద్ధపరిచారు. క్రమేలకములు అంటారంట ఒంటెల్ని. అంతా అయ్యాక సుబాహుడు మనోరమాదేవికి కొంచెం దగ్గరగా వెళ్లి వినయంగా నమస్కరించాడు. ఉత్తమ క్షత్రియ కుల సంజాత, నేను నీ దాసుణ్ణి. మనోగతం ఏదైనా ఉంటే తెలియచేయి, నెరవేరుస్తాను అన్నాడు. మనోరమ కళ్ళల్లో ఆనంద బాష్పాలు. పట్టరాని సంతోషంతో పరవశించిపోయింది. ఒకవైపు ఆనందం, మరొక వైపు కృతజ్ఞత, అభినందన పరస్పరంగా పలికింది. మహారాజా, నీకు నీ వంశానికి శుభముగాక, సకల సమృద్ధులు సమకూరుగాక. మా అబ్బాయికి మీ కన్యారత్నాన్ని ఇచ్చారు చాలు, అంతకు మించిన సన్మానం నాకు మరొకటి లేదు. ఆనందాన్ని ప్రకటించడానికి నిజంగా మాటలు అందటం లేదు. నేను వంది పుత్రికను కాను, మాగధ పుత్రికను కానాయే. అయినా నా వాళ్ళని నేను పొగడటమేమిటి? మీ సంబంధం వల్ల ఈవేళ మా అబ్బాయి సుమేరు సదృశుడయ్యాడు. రాజ్యహీనుడికి ఉత్తమ కన్యను ఇచ్చారంటే మీ చరిత్ర, మీ పవిత్రత ఎంతటితో అర్థం చేసుకోగలుగుతున్నాను. ఆనందంగానూ ఉంది, ఆశ్చర్యంగానూ ఉంది. తండ్రిని కోల్పోయి, రాజ్యం కోల్పోయి నిర్ధనుడై కందమూల ఫలాలు తింటూ అరణ్యవాసం చేస్తున్న ఒంటరివాడికి ఇంతమంది రాకుమారులను కాదని కన్యనిచ్చారంటే ఇది సామాన్య విషయమా? సమస్తాన్ని చూసుకుంటారే గాని ఇలాగా గుణవతి రూపవతి అయిన కన్యను ఎవరూ మా అబ్బాయి లాంటి వాడికి ఇవ్వడు. మీ సౌజన్యానికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను, కృతజ్ఞత ప్రకటిస్తున్నాను. పైగా ఇంతమంది బలవంతులైన భూపతులతో వైరానికి సిద్ధపడి ఈ పని చేశారంటే మీ ధైర్యానికి అభినందిస్తున్నాను. మనోరమాదేవి మాటలకు సుబాహుడు ఎంతో సంతృప్తి చెందాడు. మళ్ళీ నమస్కరించాడు. సవినయంగా ఒక ప్రతిపాదన చేశాడు. రాజపుత్రి, మీరు మరోలా అనుకోకపోతే నాదొక మనవి. ఈ కాశీరాజ్యాన్ని మీరు స్వీకరించండి, నేను సేనాపతిగా ఉంటాను. లేదంటే అర్ధరాజ్యం స్వీకరించండి. వారణాసిని విడిచిపెట్టి మీరు ఆశ్రమంలోనే మరో నగరంలోనో ఉండటం నాకు సమ్మతం కాదు. పడినంతకాలం కష్టాలు పడ్డారు. ఇప్పుడన్నా రాజభోగాలు తిరిగి అనుభవించండి. ఇంకా ఈ రాకుమారులంటారా, వారి సంగతి నేను చూసుకుంటాను. రెండే రెండు దారులు కనబడుతున్నాయి. స్వయంగా వెళ్ళి జరిగిన విషయం సవినయంగా మనవి చేస్తాను. సమ్మతించి వెళ్ళిపోయారో సరే సరి, కాదని కాలు దువ్వితే యుద్ధం చేస్తాను. తప్పదు కదా మరి. జయాపజయాలు దైవాధీనాలు. నేను చేసింది ధర్మం అనుకుంటారో అధర్మం అనుకుంటారో వారిష్టం. వారి ఆలోచనలు ఎలా సాగుతాయో కనీసం కొందరైనా సమ్మతించి వెళ్ళిపోతారు అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ మాటలకు మనోరమాదేవి మరింత ప్రసన్నురాలైంది. ధైర్యం చెప్పింది. మహారాజా, అధైర్యపడకు. జగదంబికను ధ్యానించు. ఆది పరాశక్తి భక్తులకు అపజయం ఉండదు. నీకు నీ రాజ్యానికి ఏ ప్రమాదమూ రాదు. అంతా సుఖాంతమే అవుతుంది. మా అబ్బాయి త్వరలోనే అయోధ్య సింహాసనం అధిష్ఠిస్తాడు. నీ రాజ్యం నువ్వు హాయిగా పాలించుకో. ఆశ్రమవాసం మాకిక అట్టే కాలం ఉండదు. మా రాజ్యం మాకు దక్కుతుంది. భోగభాగ్యాలు అనుభవిస్తాం.
పరమాంబికను ధ్యానిస్తున్నాను. ఏ చింత లేదు. మాకు సెలవియ్యి. మరి మేము బయలుదేరతాం అంది. అంతలోకి తెల్లవారింది. ఎంత గుట్టుగా జరిపినా శశికళ సుదర్శనుల వివాహ వార్త రాకుమారులకు తెలిసిపోయింది. అందరూ విడిది గృహాలు విడిచిపెట్టి కాశీనగర ముఖద్వారం దాటి వెలుపల మకాం వేశారు. సుబాహుడు చేసినది సమంజసమే అనిపించిన వారు కొందరు వెళ్ళిపోగా మిగిలిన వారు అవమానంగా భావించి ప్రతీకారం ఎలా తీర్చుకుందామని చర్చించుకుంటున్నారు. సుబాహుని సుదర్శన్ని సంహరించి శశికళను అపహరించుకుపోదామని దురాలోచనలో ఉన్నారు. రాజధానిలో మంగళ తూర్యారావాలు, మృదంగ ధ్వనులు, సన్నాయి మోతలు మిన్నుముట్టాయి. యుధాజిత్తు, శత్రుజిత్తు ప్రభుతులకు క్రోధం తారస్థాయికి చేరుకుంది. సుబాహుడి సుహృజ్జనులతో కలిసి వీరి దగ్గరకు వచ్చాడు. రాజులు ముఖాలు బిగించుకొని మౌనంగా నిలబడ్డారు. అందరికీ నమస్కరించి సుబాహుడు, క్షత్రియ వంశీయులారా, సహృదయులారా, దయామయులారా, నగరంలోకి దయచేయండి. హితమో అహితమో తెలియదు గాని మా అమ్మాయి సుదర్శన్ని వివాహమాడింది. కోపించకండి, ఉపశమించండి. ఇచ్చా స్వయంవరం కదా. సుదర్శన్ని వరించాను, మరెవరికీ వరించను అన్నప్పుడు అంగీకరించి వివాహం జరపడం నా ధర్మం కదా. జరిపించాను. మీరంతా వచ్చి పెళ్లి భోజనం చేసి వెళ్ళండి అన్నాడు. సుబాహు, చాలా గొప్ప పని చేశావు, సంతోషం. ఇక నువ్వు దయచేయొచ్చు. చేయవలసిన పెళ్లి పనులు ఇంకా చాలా ఉండిపోయింటాయి, చూసుకో వెళ్ళు. మా నగరాలకు మేము పోతాం అన్నారు ఆ రాకుమారులు. వీళ్ల పన్నాగం ఏమిటో, ఏమి చేస్తారని శంకిస్తూనే సుబాహుడు నగరంలోకి తిరిగి వచ్చేశాడు. యుధాజిత్తు నాయకత్వంలో కూడబలుక్కుని సేనా సమేతులైన రాకుమారులు శశికళ సుదర్శనుల భరద్వాజాశ్రమానికి తిరిగి వెళ్లే దారిలో కాపలా వేశారు. సుదర్శనుని మనోరమను చంపాలి, శశికళను అపహరించాలి. ఇది వీరి లక్ష్యం. లేకపోతే వీడి కూతురు పెళ్లి చూసి వెళ్ళడానికని వచ్చామా? అలా వెడితే మన పరువేమి కాను? సొంత రాజ్యంలో ఇక తల ఎత్తుకోగలమా? ఇవే వారి ఆలోచనలు. అధ్యాయం 21 సంపూర్ణం. భాగం 30 సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.